Hi, this is Suhasini. I'm 40 years of age and నేను back pain, neck pain therapy కోసం, పెయిన్ వస్తుందని చెప్పేసి ఇక్కడ థెరపీ కోసం వచ్చాను. I was unable to drive. I was unable to make my kids study because for that I need to bend my neck. మన లైఫ్లో మెడ వంచి చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. It's very simple thing, కానీ అది కూడా నేను చేయడానికి నాకు అసలు అయ్యేది కాదు. ఈవెన్ కటింగ్ వెజిటేబుల్స్, ఆర్మ్స్లో పవర్ లేదు. ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నా కానీ మొత్తం హ్యాండ్స్ పెయిన్, నెక్ పెయిన్ చాలా ట్రిగర్ అయ్యేది అసలు.
And how long were you suffering with this problem?
Back pain అంటే కనుక it's been like 1-1.5 year నుంచి సఫర్ అవుతున్నాను. బట్ లాస్ట్ ఒక 8 మంత్స్ నుంచి అయితే కనుక తిరుగుతున్నాను డాక్టర్స్ దగ్గర, చాలా చాలా పెయిన్ వస్తుంది and sleepless nights. Orthopedic doctor దగ్గరికి వెళ్ళినా కానీ, ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళినా కానీ, మీకు ఏదో అయిపోయింది, సర్జరీ చేయించుకోవాలి, అసలు మేము ట్రై చేస్తాము, 1% to 10% chances ఇస్తాము, బట్ ఇది తగ్గుతుందో లేదో తెలియదు అని చెప్పి చాలామంది భయపెట్టారు. ఫస్ట్ థింగ్ నేను ఇక్కడ డాక్టర్తో మాట్లాడిన తర్వాత నాకు ఎందుకో చాలా కన్విన్సింగ్గా అనిపించింది. ఎందుకంటే the way he spoke, మీకు ఏమీ లేదమ్మా, భయపడకు, ఒక 10 డేస్ ట్రీట్మెంట్ తీసుకోండి మీరు, ఇక్కడ థెరపీ ఉంటుంది, కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఆక్యుప్రెషర్ ఉంటుంది, ఇవన్నీ కలిపి ఉంటాయి. Because never heard of these many things together, అస్సలు ఎక్కడా వినలేదు నేను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత డే 1 నాకు మసాజ్ చేసి, థెరపీ చేసి, దాని తర్వాత ఆక్యుప్రెషర్ చేసి అండ్ ఎక్సర్సైజెస్, మన వెనకాలే ఒకళ్ళు నిలబడి మనం ఎంతవరకు కరెక్ట్ చేస్తున్నాము, ఎంతవరకు 45 degrees, 60 degrees ఎక్కడైతే మనం బెండ్ చేయాలి అని కరెక్ట్గా వాళ్ళు మనకి సపోర్ట్ చేసి, మనం ఎప్పుడు చేసిన రోజు మన వెనకాలే ఉండి కరెక్ట్గా చేస్తున్నామా లేదా అని చూసి, దాని తర్వాత ఫ్యూ అదర్ మెషిన్స్ యూస్ చేస్తూ నాకు ట్రీట్మెంట్ చేశారు. People are very very polite here. మనకు కంఫర్ట్గా ఉందా లేదా అని చెక్ చేసి మాత్రమే పేషెన్స్గా టైం తీసుకుని చేస్తారు. I'm very happy for this.